వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. న్యూమరాలజీలో డెస్టినీ నెంబర్కి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. డెస్టినీ నెంబర్ అంటే ఆత్మ సంఖ్య. పుట్టిన తేదీ, నెల, సంవత్సరం మొత్తం కలిపితే వచ్చే సింగిల్ డిజిట్ నెంబర్ని ఆత్మ సంఖ్య, డెస్టినీ నెంబర్ అనే పేరుతో పిలుస్తారు. ఇది మన కంప్లీట్ భవిష్యత్తును తెలియజేస్తుంది. చాలామంది పుట్టిన తేదీని బట్టి భవిష్యత్తు తెలుసుకోవచ్చు అనుకుంటారు, కానీ అది రాంగ్. పుట్టిన తేదీని బట్టి పూర్తి భవిష్యత్తు ఎప్పుడూ రాదు. మొత్తం డేట్ ఆఫ్ బర్త్ యాడ్ చేస్తే వచ్చే సింగిల్ డిజిట్ నెంబర్ బట్టే కంప్లీట్ భవిష్యత్తు తెలుస్తుంది. ఎవరికైనా పుట్టిన తేదీ, నెల, సంవత్సరం మొత్తం కలిపినప్పుడు వచ్చేటటువంటి single digit number, destiny number, ఆత్మ సంఖ్య 7 అయినట్లయితే లక్కీ నెంబర్ 7, డెస్టినీ నెంబర్ 7, ఆత్మ సంఖ్య 7 వాళ్ళ మీద నవగ్రహాల్లో కేతువు ప్రభావం పనిచేస్తుంది. ఈ లక్కీ నెంబర్ 7 వాళ్ళు ఎలా ఉంటారంటే విమర్శిస్తే ఒప్పుకోని మనస్తత్వం కలిగి ఉంటారు. తప్పు లేకుండా మాట పడరు. సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువగా ఉంటుంది. తప్పు లేకుండా ఎవరైనా చిన్న మాటనా భరించలేరు, నన్ను ఎలా అన్నావు అంటారు. కాబట్టి సెల్ఫ్ రెస్పెక్ట్ విపరీతంగా ఉన్న నెంబరు 7 నెంబర్. అలాగే బ్లడ్ రిలేషన్కి విపరీతమైన ఇంపార్టెన్స్ ఇచ్చే నెంబర్ 7 నెంబర్. అందుకే లక్కీ నెంబర్ 7 వాళ్ళు పెళ్లి చేసుకున్నా సరే వైఫ్ కంటే కూడా పేరెంట్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. పిల్లలు పుడితే ఆ పిల్లలకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. అంటే ఫస్ట్ ప్రయారిటీ బ్లడ్ రిలేషన్, తర్వాతే ఏ రిలేషన్ అయినా అనే స్పెషల్ క్వాలిటీ లక్కీ నెంబర్ 7 వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ lucky number 7, destiny number 7, ఆత్మసంఖ్య 7 వాళ్ళకి అన్నీ తెలిసి అంతా అసంపూర్తి అన్నట్టు ఉంటుంది జీవితం. అంటే ఎందులోనూ కంప్లీట్ సాటిస్ఫాక్షన్ పొందరు. లైఫ్లో ఒక పర్టికులర్ విషయంలో లేదా ఒక పర్టికులర్ వస్తువులో లేదా ఒక పర్టికులర్ వృత్తిలో సాటిస్ఫాక్షన్ పొందేటటువంటి లక్షణం వీళ్ళకు ఉండదు. ఒక రంగం గురించి తెలుసుకుంటారు, ఆ రంగంలోకి వెళతారు, దాని గురించి పూర్తిగా తెలుసుకుంటారు, మళ్ళీ అది కాదు ఇంకొకటి అనుకొని ఇంకో రంగంలోకి వెళుతూ ఉంటారు. తరచుగా చేస్తున్నటువంటి వృత్తులు కానీ వ్యాపారాలు కానీ మార్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకే డెస్టినీ నెంబర్ 7 వాళ్ళు జాబ్ చేస్తే ఒక జాబులో ఉండరు, రెగ్యులర్గా కంపెనీలు మారుతూ ఉంటారు. కనీసం 2 జాబులు మానేసి మూడో జాబులో సెటిల్ అవుతారు, సింగిల్ జాబులో మాత్రం ఉండరు. అయితే ఈ లక్కీ నెంబర్ 7 వాళ్ళు మ్యాక్సిమం కలిసి రావాలంటే మాత్రం 2 జాబుల కంటే ఎక్కువ మారద్దు, మూడో జాబులో సెటిల్ అయిపోండి. చదువుకోవాలంటే లక్కీ నెంబర్ 7 వాళ్ళకి టెక్నికల్ అయినా చదవచ్చు, మెడికల్ అయినా చదవచ్చు. ఎందుకంటే వీళ్ళకి ఎందులోనూ సాటిస్ఫాక్షన్ ఉండదు. చదువుకునే కోర్సు సెలెక్ట్ చేసుకునేటప్పుడు కూడా టెక్నికలా, మెడికలా, ఇందులో వెళ్ళాలా, అందులో వెళ్ళాలా, ఆ కన్ఫ్యూజన్ స్టేట్లో ఎక్కువ ఉంటారు. వీళ్ళకి ఏ రంగమైనా కలిసి వస్తుంది, కానీ సాధ్యమైనంత వరకు ఆ సెలెక్టెడ్ రంగంలో ఉండే ప్రయత్నం చేయాలి. అలాగే లక్కీ నెంబర్ 7 వాళ్ళకి కొన్ని వ్యాపారాలు కూడా కలిసి వస్తాయి. 2 వ్యాపారాలు బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. మొట్టమొదటి వ్యాపారం ఫైనాన్స్ వ్యాపారం.
అసలు న్యూమరాలజీ పరంగా ఫైనాన్స్ బిజినెస్ చేయాలంటే 7 నెంబర్ తర్వాతే. 7 నెంబర్ వాళ్ళు ఫైనాన్స్ చేస్తే బ్రహ్మాండంగా కోట్లు సంపాదిస్తారు. అలాగే 7 నెంబర్ వాళ్ళకి కలిసి వచ్చే second business sea food business, చేపల చెరువులు, రొయ్యల చెరువులు, ఇలాంటివి 7 నెంబర్ వాళ్ళు చేసుకుంటే బ్రహ్మాండంగా కోట్లు సంపాదించగలుగుతారు. Finance business, sea food business ఈ రెండు కూడా లక్కీ నెంబర్ 7 వాళ్ళకి బాగా కలిసి వస్తాయి. అలాగే లక్కీ నెంబర్ 7 వాళ్ళకి లైఫ్లో టర్నింగ్ పాయింట్ 25వ సంవత్సరంలో వస్తుంది. 25 మంచి బ్రేక్ త్రూ ఏజ్ అని చెప్పాలి. 34వ సంవత్సరంలో బాగా టాప్ మోస్ట్ పొజిషన్లో ఉంటారు. లక్కీ నెంబర్ 7 వాళ్ళు మ్యారేజ్ చేసుకోవాలంటే లక్కీ నెంబర్ 1 వాళ్ళనే మ్యారేజ్ చేసుకోవాలి, లేదా వాళ్ళ నెంబర్ 7 వాళ్ళనే చేసుకోవాలి. 7 వాళ్ళు 1 వాళ్ళని, 1 వాళ్ళు 7 వాళ్ళని చేసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు. 1 7 కపుల్ నెంబర్స్ అంటారు. ఇలా 1 7 కాకుండా 7 వాళ్ళు కానీ 1 వాళ్ళు కానీ వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటే మాత్రం మ్యారిటల్ లైఫ్లో ఎప్పుడూ ఫైట్స్ అవుతూనే ఉంటాయి. అలాగే లక్కీ నెంబర్ 7 వాళ్ళకి కలిసి వచ్చేటటువంటి తేదీలు 7, 16, 25. ఇంపార్టెంట్ పనులన్నీ ఈ తేదీల్లో చేసుకోవాలి. కలిసి వచ్చే వారాలు ఆదివారం, సోమవారం. కలిసి వచ్చే రంగులు తెలుపు, ఆకుపచ్చ, పసుపచ్చ, ఇవి ఎక్కువ వాడాలి. అలాగే కలిసి వచ్చే దైవం గణపతి. ఎందుకంటే 7కి కేతువు ఆధిపత్యం వహిస్తాడు. కేతువుకు అధిష్టాన దైవం గణపతి కాబట్టి గణపతిని ఎక్కువ పూజించాలి. ప్రతిరోజు కూడా గం క్షిప్రప్రసాదనాయ నమః ఈ మంత్రాన్ని 21 సార్లు చదువుకుంటూ ఉండాలి. చదువుకుంటే అదృష్టం బాగా కలిసి వస్తుంది. సంకటనాశక గణేష స్తోత్రం చాంటింగ్ వింటూ ఉండాలి. జీవితంలో ఏ సమస్య వచ్చినా లక్కీ నెంబర్ 7 వాళ్ళు మంగళవారం పూట గణపతి ఆలయానికి వెళ్ళాలి. బుధవారం కాదు, మంగళవారం వెళ్ళాలి. ఎందుకంటే కేతువుకి ఇష్టమైన వారం మంగళవారం కాబట్టి లక్కీ నెంబర్ 7 వాళ్ళు ఎప్పుడైనా సరే ఏ ప్రాబ్లం వచ్చినా మంగళవారం పూట గణపతి ఆలయానికి వెళ్ళి ఆలయంలో కొబ్బరి నూనె దీపం పెట్టుకోవటం, ఎర్ర పుష్పాలతో గణపతికి పూజ చేయించుకోవటం చేస్తే ఆ ప్రాబ్లం నుంచి తొందరగా బయటపడతారు. ఇంట్లో కూడా మంగళవారాలు గణపతి పూజ చేసినట్లయితే లైఫ్లో బ్రహ్మాండమైనటువంటి సక్సెస్ అనేది లక్కీ నెంబర్ 7 వాళ్ళకు వస్తుంది. లక్కీ నెంబర్ 7 వాళ్ళు మాత్రం మ్యాక్సిమం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే 2 ఉద్యోగాల కంటే ఎక్కువ మారకండి. ఎందుకంటే మీకు ఎందులోనూ కంప్లీట్ సాటిస్ఫాక్షన్ ఉండదు కాబట్టి కనీసం మూడో ఉద్యోగంలోనైనా సాటిస్ఫాక్షన్ తెచ్చుకునే ప్రయత్నం చేయండి. అలాగే సాధ్యమైనంత వరకు ఎదుటి వాళ్ళతో గొడవలు అవ్వకుండా ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్నప్పటికీ దాన్ని కంట్రోల్లో ఉంచుకునే ప్రయత్నం చేయండి. అలా చేస్తే లక్కీ నెంబర్ 7 వాళ్ళకి జీవితం మొత్తం కూడా అదృష్టం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా పుట్టిన తేదీ, నెల, సంవత్సరం ఈ మొత్తం కలిపినప్పుడు 8 నెంబర్ వస్తే కనుక వాళ్ళ మీద శని ప్రభావం ఎక్కువగా పనిచేస్తుంది. డేటు, మంత్, ఇయర్ వీటన్నిటిని కలిపినప్పుడు డేట్ ఆఫ్ బర్త్లో వచ్చే సింగిల్ డిజిట్ నెంబర్ 8 అయితే, ఆత్మ సంఖ్య 8 అయితే, destiny number 8 అయితే వాళ్ళని శాటర్న్ బేస్డ్ జాతకాలు అనే పేరుతో పిలుస్తారు. అంటే శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
ఈ శాటర్న్ జాతకాలు ఉన్నవాళ్ళు అంటే లక్కీ నెంబర్ 8 వాళ్ళు ఎలా ఉంటారంటే, వాళ్ళని పొగిడితే కొండ మీద కోతినైనా తెచ్చే లక్షణం కలిగి ఉంటారు. లక్కీ నెంబర్ 8 వాళ్ళని నువ్వే చేయగలవు అన్నావంటే మన కోసం కొండ మీద కోతైనా తెస్తారు. పొగిడితే అంత బ్రహ్మాండంగా లొంగిపోతారు. అదే విమర్శిస్తే ఒప్పుకోరు, నువ్వు తప్పు చేసావంటే రైజ్ అయిపోతారు. మాట కరుకు మనసు నవనీతం అంటారు. అది లక్కీ నెంబర్ 8 వాళ్ళకున్న ప్రత్యేకమైన క్వాలిటీ. అంటే మాట ర్యాష్గా వస్తుంది, మనసు వెన్న లాంటిది, కరిగిపోతుంది. కానీ అది తెలియక చాలామంది బయటికి కనిపించే మాట చూస్తారు, శత్రువులు అయిపోతూ ఉంటారు. అందుకే లక్కీ నెంబర్ 8 వాళ్ళకి శత్రువులు ఎక్కువగా ఉంటారు, రహస్య శత్రువులు ఉంటారు. వెనక నుంచి వెన్నుపోటు పడవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ఎప్పుడు గార్లిక్ వెల్లుల్లి రెబ్బ దగ్గర పెట్టుకోవాలి, అప్పుడు ఆ శత్రు బాధల నుంచి రక్షణ అనేది ఉంటుంది. అలాగే లక్కీ నెంబర్ 8 వాళ్ళు కూడా పక్క వాళ్ళకు ఉపయోగపడేటటువంటి వాళ్ళుగా న్యూమరాలజీలో చెప్పారు. అంటే లక్కీ నెంబర్ 8 వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు ఎక్కువ బాగుపడతారు. వాళ్ళు ఏదైనా ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తే ఆ ఆర్గనైజేషన్ టాప్ పొజిషన్కి వెళ్తుంది. వాళ్ళు కొలీగ్స్కి సలహాలు ఇస్తే ఆ కొలీగ్స్ టాప్ పొజిషన్కి వెళ్ళిపోతారు, వాళ్ళకి ఇంక్రిమెంట్స్ వస్తాయి. అంటే ఎప్పుడూ కూడా పక్క వాళ్ళకు ఉపయోగపడేటటువంటి జాతకంగా లక్కీ నెంబర్ 8 వాళ్ళని చెప్పుకోవచ్చు. అలాగే లక్కీ నెంబర్ 8 వాళ్ళు కూడా నేనేంటి, నా జీవితం ఏంటి అనే ఆలోచన 30 సంవత్సరాల వరకు రాదు. 30 సంవత్సరాలు వచ్చే వరకు ఎంతసేపు ఎవరైనా పొగిడితే పక్కవాడికి సహాయం చేయటం, పక్కవాడిని పైకి తీసుకురావటం, అలానే వాళ్ళ జీవితం ఉంటుంది. 30 సంవత్సరాలు దాటిన తర్వాతే నేనేంటి, నా జీవితం ఏంటి అనే ఆలోచన క్రమక్రమంగా ప్రారంభమవుతుంది. మరి అలా పక్క వాళ్ళకి ఉపయోగపడేటటువంటి పరులకు పెన్నిధి లాంటి 8 నెంబర్ జాతకులకి, లక్కీ నెంబర్ 8 వాళ్ళకి ఏ ఫీల్డ్స్ బాగా కలిసి వస్తాయి, లక్కీ నెంబర్ 8 వాళ్ళు లైఫ్లో ఎప్పుడు సెటిల్ అవుతారు, ఎవరిని మ్యారేజ్ చేసుకోవాలి, మ్యారిటల్ లైఫ్ ఎలా ఉంటుంది, ఈ విషయాలన్నీ తర్వాత వీడియోలో తెలుసుకుందాం. అలాగే న్యూమరాలజీకి సంబంధించినటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ తెలుసుకోవాలన్నా, ఆస్ట్రాలజీ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలన్నా, పామిస్ట్రీలో ఉన్న సీక్రెట్స్ గురించి తెలుసుకోవాలన్నా, పురాణ రహస్యాలు తెలుసుకోవాలన్నా, మంత్రశాస్త్ర రహస్యాలు తెలుసుకోవాలన్నా Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.